ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
కార్మిక పరిషత్ అధ్యక్షులకు, కార్యదర్శులకు, కార్యవర్గులకు మరి ఈరోజు ఒక మంచి ఆలోచనతోను విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, ఆంధ్రప్రదేశ్ తెలుగు వాళ్ళకందరికీ ఆధార దైవమైన మన నందమూరి ఎన్టీ రామారావు గారికి ఈరోజు నాటక కళారూపం ద్వారా నిజంగా నటుడుగా ఆయన చేసిన సేవ తెలుగు ప్రజల జీవితంలో ఎప్పుడు మర్చిపోరు. తెలుగు ప్రజలు ఉన్నంత వరకు ఆయన చిరస్మరణీయుడు అని తెలియజేస్తున్నాను. ఈ విధంగా చెప్పడం చాలా సంతోషదాయకం. మనం ఈరోజు ఆ మహానుభావుణ్ణి తలుచుకుంటే పేదవానికి అన్నం, మరి గూడు గుడ్డ అనే కార్యక్రమాన్ని 1984లో ప్రవేశపెట్టి నేటికి దాదాపు 42 సంవత్సరాలు అవుతా ఉంది. ఏ ప్రభుత్వం వచ్చినా మరి ఆయన పెట్టిండే సంక్షేమాన్ని, భారతదేశంలో సంక్షేమం కార్యక్రమాన్ని పెట్టిండే మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే మహానుభావుడు మన నందమూరి ఎన్టీ రామారావు గారు. అదొక చరిత్ర. 60 సంవత్సరాలు సుదీర్ఘంగా సినీ రంగంలో మగటం లేని మహారాజుగా విభిన్న పాత్రలను, మామూలుగా దేవుడు అంటే చాలా మందికి తెలియదు. ఆయన శ్రీకృష్ణుడైతే ఇలాగే ఉంటాడా దేవుడని శ్రీకృష్ణుడిని ఆయన కొలిచిన తెలుగు ప్రజలు అశేషంగా ఉన్నారు. రాముడంటే ఇలాగే ఉంటాడేమో అని రామునిగా ఆయన కొలిచారు, కృష్ణుడిగా కొలిచారు. మరి సాంఘికంగా రాజుగా, మరి దుర్యోధనుడుగా ఏ పాత్ర ఇస్తే ఆ పాత్రను తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయి అతని అభినవంతో ఆయన తెలుగు ప్రజల్ని మెప్పించడంలో నేటికి అలాంటి నటుడు రాడు, రాబోడని సభముఖంగా తెలుసు. తెలుగు జాతి గౌరవాన్ని నిలబెట్టిన మొట్టమొదటి వ్యక్తి మన నందమూరి ఎన్టీ రామారావు గారు అని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన అప్పటి ప్రభుత్వాలు చిన్నాభిన్నం ఉంటే ప్రతి తెలుగువాడు ఈ దేశాన్ని మరి నిలబెట్టొచ్చనే ఒక బలమైన నినాదం ఇచ్చి 9 నెలల్లోనే పార్టీ పెట్టి అశేషమైన ఆంధ్ర ప్రజలు తిరుగులేని మెజార్టీ ఇచ్చి దాదాపు ఇప్పుడు 42 సంవత్సరాలు, 23 సంవత్సరాలు తెలుగు ప్రజలు మరి తెలుగుదేశం పార్టీకే పట్టం కట్టారు. అంటే ఆ రోజు ఆయన ఒకే నినాదం ఇచ్చాడు, సమాజమే దేవాలయము, ప్రజలే దేవుళ్ళనే ఆ ఒక పిలుపుతో దాదాపు ఇప్పుడు అర్ధ శతాబ్దం అవుతా ఉంది. 5 దశాబ్దాలుగా తెలుగుదేశం దిగ్విజయంగా జరుగుతూ ఉందంటే ఆ మహానుభావు యొక్క స్ఫూర్తి. అదే కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏ ఉద్దేశంతోనైతే స్ఫూర్తితోనైతే తెలుగు ప్రజలకు చేయాలని ఈ రోజు ప్రపంచంలో ప్రతి తెలుగువాడు కూడా తలెత్తే విధంగా జీవన విధంగా సాగించి హైటెక్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ప్రఖ్యాతగాంచి ఈ రోజు తెలుగు ప్రజలందరూ కూడా మెప్పు పొందుతా ఉన్నారంటే ఆ రోజు ఆయన పెట్టిండే స్ఫూర్తి. అదే కార్యక్రమాన్ని మన మాన్య ముఖ్యమంత్రి వర్యులు కొనసాగిస్తూ తెలుగు ప్రజలకు నిరంతరం సేవ చేస్తూ తెలుగుదేశం పార్టీ మరి ఆ రోజు ఏ ఉద్దేశంతోనైతే ప్రజలకు మంచి చేయాలని వచ్చిందో ఆ పరంపర కొనసాగిస్తున్నారని మీ అందరికీ మనవి చేస్తూ ఈరోజు అద్భుతంగా వీళ్ళందరూ కూడా ఎంతో స్ఫూర్తిదాయకం. మనం ఒకసారి ఆలోచించాల, ఏ నటుడికైతే మనము అవకాశం మా ప్రజలకు ఇచ్చాడో ఆ నటుడు దానానికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించాలని సంకల్పించిన ఈ కర్షక్ పరిషత్ వాళ్ళందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకో. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.